హలో అండి అందరికీ, welcome back to my channel Aishujewelleries. ఈరోజు కలెక్షన్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. వెరీ రీజనబుల్ ప్రైజెస్లో తీసుకొని వచ్చాను. కలెక్షన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగున్నాయండి. మీరు స్కిప్ చేసినా కానీ మీకు నచ్చింది కూడా స్కిప్ అయిపోతుంది. అందుకనేసి స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచి కలెక్షన్స్ అండి, బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. చాలా చాలా బాగున్నాయి. అది కూడా చాలా చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి. త్వరగా కూడా బుక్ చేసుకోండి. కొంతమంది లేట్గా బుక్ చేసుకుంటూ ఉన్నారు. లేట్గా బుక్ చేసుకున్నారు అని అంటే స్టాక్ అనేది అవైలబుల్లో ఉండదండి. అందుకనేసి త్వరగా కూడా బుక్ చేసుకోండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా కొంతమందికి బ్లర్గా కనిపిస్తుంది అని చెప్పారు కదా, వాళ్ళకి కూడా సెట్టింగ్ అనేది చెప్తానండి ఎలా అనేది కూడాను. ఇప్పుడు చూస్తున్న జ్యువెలరీలోనే మీకు రైట్ సైడ్ సెట్టింగ్ అనేది ఆప్షన్ అనేది ఉంటుందండి. దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత క్వాలిటీ అనేది ఉంటుంది. ఆ క్వాలిటీని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత హై పిక్చర్ క్వాలిటీ అనేది ఉంటుంది. దాన్ని క్లిక్ చేయండి. మీకు జ్యువెలరీ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుందండి. ఈ సెట్టింగ్ కూడా మార్చుకోండి. ఎవరికైతే బ్లర్గా కనిపిస్తుంది అని చెప్పారో ఈ సెట్టింగ్ అనేది మార్చుకోండి. మీకు జ్యువెలరీ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుందండి. ఓకేనా? కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి. whole sale price అండి. free shipping కూడా ఉంది. త్వరగా కూడా బుక్ చేసుకోండి, లేట్గా బుక్ చేసుకోవద్దండి. కలెక్షన్స్ చూడండి ఎంత బాగున్నాయి కదా. కలెక్షన్ చాలా చాలా బాగున్నాయండి. సింపుల్గా ఉంటుందండి. beads collections కూడా చూడండి, చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఎక్కడికన్నా ఫంక్షన్ ఉన్నా వేసుకొని వెళ్ళాలి అని అన్నా కానీ చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుందండి. త్వరగా కూడా బుక్ చేసుకోండి. లేట్గా బుక్ చేసుకున్నారు అని అంటే స్టాక్ అనేది అవైలబుల్లో ఉండదు. ఓకేనా? త్వరగా కూడా బుక్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. మీకు స్క్రీన్ మీద డిస్క్రిప్షన్లో టైటిల్ మీద నెంబర్ అనేది ఇచ్చున్నాను, ఒకసారి చెక్ చేయండి. మీకేమైనా నచ్చింది అని అంటే ప్రైస్తో సహా నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అడ్రస్ అనేది సెండ్ చేయాలండి. అడ్రస్ కూడా ఏమేమి సెండ్ చేయాలి అనేసి నేను పెడతాను మీకు. అవన్నీ మీరు ఫిల్ చేసి నాకు సెండ్ చేయడమే. సెండ్ చేసిన తర్వాత పేమెంట్ అనేది చేయాలండి. పేమెంట్ వచ్చి ఆన్లైన్ ప్రాసెస్, ఆఫ్లైన్ లేదు. కొంతమంది క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అనేసి అడుగుతున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది. వన్స్ మీరు పేమెంట్ అనేది చేస్తారు కదా, నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. సెండ్ చేసిన తర్వాత మీకు ఆర్డర్ వచ్చి 7 to 10 days పడుతుందండి ఆర్డర్ రావడానికి.
ఈ 10 డేస్ లోపల మీకు ఆర్డర్ అనేది రాకపోతే నాకు ఇన్ఫామ్ చేయండి, ట్రాక్ చెక్ చేసుకొని మీకు ఇన్ఫామ్ చేస్తాను. వన్స్ మీకు ఆర్డర్ అనేది వచ్చేసింది అని అంటే ఒక అన్బాక్సింగ్ వీడియో కంపల్సరీ ఉండాలండి. ఎందుకు అని అంటే డ్యామేజెస్ ఏమైనా వచ్చినా కానీ, అదర్ ఇష్యూస్ వచ్చినా కానీ మళ్ళీ రిటర్న్ తీసుకుంటాము. అందుకనేసి అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీ ఉండాలి. మీకు జ్యువెలరీ బాక్స్ అనేది వస్తుంది కదండి, వచ్చినప్పుడు మీరు ఓపెన్ చేస్తారు. అప్పటి నుంచి ఎండింగ్ వరకు మీరు వీడియో అనేది కంటిన్యూస్గా తీస్తూనే ఉండాలండి. ఎక్కడ కూడా ఆపకూడదు, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీరు కంటిన్యూస్గా వీడియో అనేది తీస్తూనే ఉండాలి, ఓకేనా? ఇన్ కేస్ డ్యామేజెస్ ఏమైనా వచ్చింది అని అంటే తప్పకుండా రిటర్న్ తీసుకుంటామండి, ఓకేనా? మీరు దాంట్లో మాత్రం భయపడాల్సిన అవసరం కూడా లేదు, ఓకేనా? ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా త్వరగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకన్ కూడా క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. ఇంకా లైక్ చేయని వాళ్ళు కూడా త్వరగా కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి. ఇంకా ఇన్స్టాలో కూడా జాయిన్ అయిన వాళ్ళు త్వరగా కూడా జాయిన్ అయిపోండి. లింక్స్ అన్నీ కూడా నేను యూట్యూబ్లోనే ఇచ్చున్నానండి, 3 లింక్స్ అనేది. ఒకవేళ మీకు తెలియదు అని అంటే నాకన్నా మెసేజ్ చేయండి, లింక్స్ అనేది నేనన్నా మీకు సెండ్ చేస్తాను, ఓకేనా? కలెక్షన్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి, రీజనబుల్ ప్రైజెస్, latest collections అండి. కలెక్షన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్లోనే మీకోసం తీసుకొని వచ్చాను. త్వరగా కూడా బుక్ చేసుకోండి, స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది స్కిప్ చేస్తూ ఉన్నారండి. మీరు స్కిప్ చేశారు అని అంటే స్కిప్లో కూడా మీకు నచ్చింది కూడా స్కిప్ అయిపోతూ ఉంటుందండి. ఆ ప్రైజెస్ కూడా చాలా చాలా తక్కువ ప్రైజెస్లోనే ఉన్నాయండి. త్వరగా కూడా బుక్ చేసుకోండి. ఇంత తక్కువ ప్రైజెస్ అంటే ఎక్కడ కూడా మీకు దొరకవు, అందుకనేసి త్వరగా కూడా బుక్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా త్వరగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్ అండి.